ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. యోబు గ్రంథము ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో దైవజనుడు యోబు గారు ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దైవజనమ, నిజంగా విశ్వాస వీరులలో యోబు గొప్పవాడని చెప్పుకొనవచ్చును. తన జీవితంలో ఎన్నో శ్రమలు, బాధలు, వేదనలు తనను చుట్టుముట్టినప్పటికీ ఆయన రవ్వంతయు కూడా తన విశ్వాసం నుంచి పక్కకు తొలగలేదని దానికి నిదర్శనముగా ఉంటుంది. నిజంగా యోబు వంటి శ్రమలు ఈ లోకంలో ఎవరు కూడా అనుభవించలేదు. ఎందుకనగా యోబును గురించి దేవుడు ఆది అంతం ఎరిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. ఎందుకనగా యోబును గురించి దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, చెడుతనం విసర్జించిన వాడు అని యోబును గురించి మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోబును దేవుడు మన యొక్క జీవితంలో ఒక మాదిరికరమైనటువంటి మరి వ్యక్తిగా దేవుడు చూపించడానికి ఈ విధంగా ఆయనను సిద్ధపరుస్తూ వచ్చినాడు కావచ్చు. అందును బట్టి యోబు తన జీవితంలో దేవుని ఎంతగా ప్రేమిస్తూ వచ్చినాడు అనగా కేవలం దేవుణ్ణి మాత్రమే హత్తుకొని ఆయన జీవిస్తూ వచ్చినాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో దేవుని యొక్క దాసుడు రాస్తూ అంటున్నాడు, కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు. అవును ప్రియులారా, నేడు మనకున్నటువంటివి సమస్తం కూడా ఆయన ద్వారానే దేవుడు మనకు అనుగ్రహించి ఉంటున్నాడు. కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు అని ప్రభు సెలవిస్తున్నాడు. అవును, ఈరోజు నీకు కావ ఉన్నటువంటి ఉద్యోగం కావచ్చు, నీకున్నటువంటి ఇల్లు కావచ్చు, నీకున్నటువంటి భార్య పిల్లలు కావచ్చు, జ్ఞానము కావచ్చు, హోదా కావచ్చు, నీకున్నటువంటి ఈ లోక సంబంధమైనటువంటి ఎన్ని ఘనతలైనప్పటికీ అవన్నీ కూడా దేవుని ద్వారానే నీకు అనుగ్రహించబడుతూ వచ్చినాయి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోబు దైవజనుడు తన భార్యతో అంటున్నాడు, దేవుని వలన మనం మేలునే అనుభవించదుమా, కీడును అనుభవించ తగదా అని హెచ్చరిస్తూ ఉంటున్నాడు. అలాగున మన జీవితంలో దేవుడు మనకు అనుగ్రహించే ప్రతి పరిస్థితిలో కూడా ఆయనను స్తుతించబద్ధులమై ఉంటున్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, ప్రతి విషయమునందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అంటున్నారు. అలాగున మన జీవితంలో ఎప్పుడైతే చేయగలుగుతామో రెండంతలైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు నీ కొరకు సిద్ధపరిచి ఉంటున్నాడు. అలాగన మనం అటువంటి ఆశీర్వాదాలు పొంది భావితరానికి మార్గదర్శకులంగా నిలబడి దేవుని మహిమపరుద్దుము గాక.